శివంపేట మండలం నాను తండాలో శనివారం వెలుగులోకి వచ్చిన అన్నను చంపిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. తాండాకు చెందిన శంకర్ను అతని సోదరుడు గోపాల్ హత్య చేసినట్లు తూప్రాన్ సీఐ కృష్ణ తెలిపారు. వదినతో వివాహేతర సంబంధం పెట్టుకున్న గోపాల్ పథకం ప్రకారం హత్య చేసినట్లు ఆయన పేర్కొన్నారు. గోపాల్ను అరెస్టు చేసి రిమాండ్కు తరలిస్తున్నట్లు సీఐ తెలిపారు.
విచారించగా చెప్పిన విషయాలు ఏంటంటే, ఇతను వీళ్ళన్న శంకరు ఒక ఇప్పటికే రెండు సంబంధాలు పెళ్లి చేసుకొని వాళ్ళకు విడాకులు ఇచ్చి ఈ మధ్యలో లలిత అని ఒక అమ్మాయిని ఒక సంవత్సరం క్రితము చేసుకుని మళ్ళీ ఇంటికి తీసుకొని వచ్చిండు. అయితే అందరూ కలిసి ఉండే టైంలో ఈ గోపాల్కి అంటే తమ్ముడికి ఆ లలితకు మధ్యలో కొంచెం సన్నిహిత సంబంధం ఏర్పడి అది అక్రమ సంబంధం దారితీయడంతో పలుమార్లు అన్న ఇతన్ని మందలించడం జరిగింది. దాన్ని మనసులో పెట్టుకొని ఈ మధ్యలో ఈయన దుండిగల్ పిఎస్ సంబంధించి ఒక గాంజా కేసులో ఒక ఆరు నెలల క్రితం రిమాండ్ పోయి ఒక నెల క్రితమే రిలీజ్ కావడం జరిగింది. రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి అన్నను ఎలాగైనా అడ్డు తొలగిస్తే ఈమెకు వదినకు మధ్య ఎలాంటి అడ్డు ఉండదని చెప్పేసి భావించి వదినను అట్లనా అని చెప్పేసి నా అన్న మా పక్క జరిగితే వదిన ఈయనకు సొంతమైందనే దురుద్దేశంతో నిన్న రాత్రి అందరు పడుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళి రెండు వైర్లుతో అతని కాలుకి చేతికి కరెంట్ షాక్ పెట్టి అతన్ని స్విచ్ ఆన్ చేయడం ద్వారా అతను అక్కడికక్కడ మృతి చెందడం జరిగింది. దీంతో అక్కడి నుంచి పరారై ఈయన మాకు ఇప్పటిదాకా ఎంతో ముందు రెండు బృందాల ద్వారా మేము ఇతన్ని వెతికి పట్టుకొని ఈరోజు రిమాండ్ చేస్తున్నాం.